అదేవిధంగా సమానమైనటువంటి అధికారం ఇవాళ మీరు ఆలోచన చేయండి అధికారం పొలిటికల్ అధికారంలో భాగస్వామ్యం ఉన్న కులాలు ఎన్ని ఉన్నాయి ఉన్నటువంటి యువకులు ఎంతమంది ఉన్నారు ఉన్నటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారు ఎక్కడ చూసినా మహిళలు ఫైవ్ పర్సెంట్ లేరు ఒక లోకల్ బాడీస్లో అంతకుముందు వచ్చినటువంటి రిజర్వేషన్ వల్ల ఫిఫ్టీ పర్సెంట్ వచ్చి తప్పితే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చైర్మన్లుగా ముఖ్యమైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకునే దగ్గర మహిళలకు భాగస్వామ్యం లేదు కీలక నిర్ణయాలు తీసుకునే దగ్గర యువకులకు భాగస్వామ్యం లేదు కీలక నిర్ణయాలు తీసుకునే దగ్గర బీసీలకు భాగస్వామ్యం లేదు ఎస్సీలకు భాగస్వామ్యం లేదు ఎస్ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఇస్తున్నాం ఎస్సీలకు ఎస్టీలకు అంటారు కానీ ఎక్కడ అవకాశం వచ్చింది ఎక్కడ మంచి కీలకమైన మంత్రి పదవి ఇచ్చింది మైనారిటీల గురించి మాట్లాడి ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళైతుంది సిగ్గుతో తలదించుకోవాలి కాంగ్రెస్ పార్టీ మైనారిటీ మినిస్టర్ లేనటువంటి మొట్టమొదటి ప్రభుత్వం ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎస్టీ లంబాడా లేనటువంటి మొట్టమొదటి మంత్రివర్గంలో లేనటువంటి మొట్టమొదటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం సో ఇందుకోసమే సామాజిక తెలంగాణ రావాలంటున్నాం అందరికీ అధికారంలో భాగస్వామ్యం రావాలంటే హమారే మైనారిటీ బాయో కోల్నా ఎస్టీస్ కోల్నా ఎస్సీస్ కో భీ మిల్నా ఖవాతీనోకోబీ మిల్ినా హమారే యువాల్నా సబ్కేలి సామాజిక తెలంగాణ చెయ్యి ఇదేదో నినాదం చెప్తలేను నేను మనకు తెలంగాణ భౌగోళికంగా వచ్చిన తర్వాత ఏం జరగాలి అని ఆలోచన కోసం చెప్తా ఉన్నాం